హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే 13 రకాల బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. ఇంకా మనకి ఈ టిప్స్ చూడడానికి ఈజీగా అనిపించవచ్చు, కానీ మన రియల్ లైఫ్లో చాలా బాగా యూజ్ అవుతాయండి. మరీ ముఖ్యంగా ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళకైతే ఇంకా బాగా ఉపయోగపడతాయి. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదండి, ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం షాపింగ్ చేసినప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే వస్తాయి కదండి. వచ్చినప్పుడు మనం వీటిని ఇలా ముడిచేసి ఎక్కడైనా పెట్టేస్తూ ఉంటాం, అంటే షెల్ఫ్లో కానీ కబోర్డ్లో కానీ పెడుతూ ఉంటాము. అది మొత్తం ఓపెన్ అవుతూ ఉంటుంది, చిందరబందరగా అయిపోతుంది. అలాగే ప్లేస్ అంతా ఆక్యుపై చేస్తుంది. అలా కాకుండా చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఇలా మరచండి. ఇలా మర్చిన తర్వాత మళ్ళీ కింద నుంచి ఇలా మర్చుకుంటూ వెళ్ళండి. ఈ విధంగా పూర్తిగా మర్చిన తర్వాత ఇప్పుడైతే మనకు పట్టుకునే హ్యాండ్స్ ఉంటాయి కదండి, ఇవైతే ఇలా మధ్యలోకి పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టడం వల్ల అస్సలు ఓపెన్ కాదనమాట. ఇంకా బ్యాగ్ మళ్ళీ మనం దాన్ని తీసేంత వరకు కూడా ఓపెన్ కాదు, నీట్గా ఉంటుంది చూడడానికి, చిందరబందరగా లేకుండా ఉంటుంది. చూడండి, మళ్ళీ మనం తీస్తే తప్ప ఓపెన్ కాదు. అలాగే ఎక్కడ కొద్దిగా ప్లేస్ ఉన్నా కూడా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం నార్మల్గా ఇలా చుట్టి పెట్టేసినాం అనుకోండి, ఓపెన్ అవుతుంది. అందుకోసం అనేసి మన ఇంట్లో బ్యాగ్లో ఉన్నప్పుడు ఈ విధంగా చుట్టి పెట్టుకున్నాం అనుకోండి, కబోర్డ్లోనైనా సెల్ఫ్లో అయినా నీట్గా ఉంటుంది. ప్లేస్ అనేది తక్కువగా ఆక్యుపై చేస్తుంది, ఓపెన్ కాకుండా ఉంటుంది. నచ్చిందా టిప్? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్ చూడండి, మనమైతే ఫిష్ తెచ్చుకుంటాం కదా. ఫిష్ తెచ్చుకున్న తర్వాత ఫిష్ను క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది. అలాగే మనం ఫిష్ను
అనమాట. ఫిష్ను ఫస్ట్ అయితే ఇలా
వాటర్ వేసి, నేనైతే ఇవి నిన్న తెచ్చిన ఫిష్ అనమాట. ఈరోజు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉదయాన్నే బయట తీసి పెట్టేశాను అనమాట. వన్ అవర్ తర్వాత కూడా ఇంకా కొద్దిగా కూలింగ్గానే ఉన్నాయి. ఫస్ట్ అయితే ఈ విధంగా వాటర్ వేసుకోవాలన్నమాట. వీటిని కడగాలంటే చూడండి, వాటర్ వేసేసరికి ఎంత నల్లగా నీళ్ళు అనేది వచ్చేసాయో. నీట్గా శుభ్రంగా కడగాలన్నమాట. ఎందుకంటే ఇవి సరిగ్గా కడగకపోయినామంటే బ్యాడ్ స్మెల్ వస్తాయి. చూడండి, బాగా 4-5 సార్లు కొద్దిగా ఉప్పు వేసి రుద్దేసి కడిగేశాను. తర్వాత మళ్ళీ కొద్దిగా మంచినీళ్ళు పోసేసి కొద్దిగా ఉప్పు వేసి కొద్దిగా నిమ్మరసం కూడా పిండాలన్నమాట. ఇలా నిమ్మరసం ఉప్పు వేసి కలిపేసి ఒక 2 నిమిషాలు వదిలేసి తర్వాత కడిగినాం అనుకోండి, దాంట్లో నీచు వాసన ఇంకా బ్యాడ్ స్మెల్ ఏది ఉన్నా పోతుందన్నమాట. అలాగే చేప ముక్కలు కూడా ఫ్రెష్గా వస్తాయన్నమాట. అంటే మెత్తబడినట్లు లేకుండా బాగా ఫ్రెష్గా ఇప్పుడు తెచ్చినట్లుగా ఉంటాయి. తర్వాత వీటిని అన్నింటిని ఇలా ముక్కలన్నింటిని ఇలా ఒక జాలి గిన్నెలో వేసేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఉండే నీళ్ళు మొత్తం కారిపోతాయి అన్నమాట. మనం డైరెక్ట్గా అలానే కూరలో వేయకుండా ఈ విధంగా ఫస్ట్ అయితే ఇలా ఒక జాలి గిన్నెలో అయితే వేసేసేయండి. లేదంటే పెద్దది జాలిగంట ఉన్న దానిపైన కూడా వేయండి. వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు, పొడి ఉప్పు ఉంటుంది కదండి, అది చల్లి ఇలా ముక్కల కల్లా పట్టేటట్టు కలిపి పెట్టేసి తర్వాత అలానే కింద ఒక ప్లేట్ పెట్టేసినామనుకోండి, దాంట్లో ఉండే నీచు నీళ్లు కానీ ఏదైనా తడి ఉన్నా కూడా మొత్తం కిందికి అనేది కారిపోతుంది అనమాట. ఉప్పు వేసి పెట్టడం వల్ల ఈ విధంగా పెట్టేసినామనుకోండి మొత్తం.
అయిపోతాయి ముక్కలు. అలాగే స్మెల్ లేకుండా
టేస్టీగా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిష్కి సంబంధించిన టిప్పే. చూడండి, మనమైతే ఫిషెస్ కడుగుతూ ఉంటాం కదండి. మనం కడిగిన తర్వాత మనం ఇంకా చేతుల్ని ఎంత శుభ్రంగా ఎంత సోప్తో కడిగినా కూడా ఇంకా ఫిష్ అనేది వాసన వస్తూనే ఉంటుందన్నమాట. అది ఒక రోజంతా కూడా చేతులు అలానే వాసన వస్తుంది. మనం ఏది పట్టుకున్నా ఆ వస్తువులు కూడా అలానే వాసన వస్తాయి. అందుకోసం అనేసి మనం ఫిషెస్ కానీ ప్రాన్స్ కానీ కడిగిన తర్వాత ఈ విధంగా మనమైతే కొద్దిగా టీ పొడిని వేసేసుకొని చేతిలో మనము టీని చేసినప్పుడు టీ పొడి అయినా ఒకటే, లేదంటే నార్మల్గా ఉండే టీ పొడి అయినా ఒకటేనండి. ఏదైనా సరే కొద్దిగా వేసేసుకొని ఇలా కొద్దిగా బాగా రుద్దినట్టు అనేసి తర్వాత చేతులు కడిగినామనుకోండి, ఇంకా అసలు ఆ నీచు వాసన కానీ ఫిషెస్ స్మెల్ కానీ ఏది లేకుండా ఉంటుందన్నమాట. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, మనమైతే యాపిల్స్ తెచ్చుకుంటాం కదా. యాపిల్స్ తెచ్చుకున్న తర్వాత పిల్లలకి స్నాక్స్గా పెడుతూ ఉంటాము. పిల్లలకైనా మన ఇంట్లో మగవాళ్ళు ఆఫీస్కి వెళ్తున్నా స్నాక్స్గా పెడుతూ ఉంటాం కదండి. అవి పిల్లలైతే అలానే తినలేరని కట్ చేసి పెడతాము. అవి మనం పెట్టిన తర్వాత కొద్దిసేపటికి నల్లగా అయిపోతాయి, ఇంకా అస్సలు తినరనమాట పిల్లలు, మళ్ళీ ఇంటికే తెచ్చేస్తారు. అలా కాకుండా ఉండాలంటే ఫస్ట్ ఒక గిన్నెలో నీళ్ళు అయితే తీసుకోండి, దాంట్లో కొద్దిగా నిమ్మరసం పిండండి. తర్వాత ఈ యాపిల్ ముక్కలను అయితే ఈ విధంగా కట్ చేయండి. ఇంకా చిన్నగా కావాలన్నా చిన్నగా అయినా కట్ చేయండి, లేదంటే ఇలా పొడుగ్గా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసేసి మొత్తం నీట్గా కట్ చేసిన తర్వాత అన్ని ముక్కలన్నీ ఇలా వాటర్లో వేసేసి తర్వాత ఒక 2 నిమిషాలు వదిలేసిన తర్వాత మనం ఏ బాక్స్లో స్నాక్స్ బాక్స్లో పెట్టాలనుకుంటున్నామో ఆ బాక్స్లో కనుక పెట్టేసినామనుకోండి, ఇంకా పిల్లలు స్నాక్స్గా తిన్నా లేదంటే లంచ్ టైంలో తిన్నా ఎప్పుడు తిన్నా కూడా అలానే ఉంటాయి, నల్లబడకుండా ఉంటాయి, అలాగే స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. చూడండి, మనమైతే ఒక్కొక్కసారి వంట చేసేటప్పుడు పొరపాటున ఇలా అయితే కాలుతుంది కదా. నాకైతే నిన్న చపాతీ చేస్తూ ఉంటే పెన్నెం అనేది తగిలిందనమాట. ఇంకా మీకు కూడా చూపిద్దాము అనేసి ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడైతే ఇది మామూలుగా ఇంకా గాజులు కుచ్చుకున్నా గాజులు తగిలినా కూడా నొప్పి అనేది వస్తూ ఉంటుంది అనమాట, మంట తీస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మన ఇంట్లో ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదండి, ఐస్ క్యూబ్స్ని ఈ కాలిన బొబ్బ పైన ఈ విధంగా చిన్నగా మసాజ్ చేయండి, ఇలా రుద్దినట్లుగా. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే దానికి ఉండే నొప్పి కానీ లేదంటే నల్లగా కావడం కానీ అలా కాకుండా ఉంటుందన్నమాట. అలాగే మనకు ఉపశమనం అనేది లభిస్తుంది, దాని నుంచి మంట అలా లేకుండా ఉంటుందన్నమాట, చల్లగా ఉంటుంది. మనం రుద్దేటప్పుడు కొద్దిగా నొప్పి అనిపించవచ్చు కానీ తర్వాత చల్లగా ఉంటుంది. తర్వాత నీట్గా అలా అన్న తర్వాత తడి లేకుండా నీట్గా తుడిచేసి దాని తర్వాత ఆయిల్ అప్లై చేసినామనుకోండి, ఆ బొబ్బ అనేది అలానే మచ్చపడకుండా రోజు అప్లై చేస్తూ ఉన్నామంటే నీట్గా పోతుంది, మచ్చ అనేది కనిపించదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే సాక్సులు సాగిపోయిన తర్వాత ఇంకా ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, పిల్లలవైనా పెద్దలవైనా. చూడండి, మనం సాక్సులు పడేయకుండా మనం ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, ఈ టిప్నైతే మనకు ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది సాక్సులతో. చూడండి, మనమైతే తలకు ఆయిల్ పెట్టుకునేటప్పుడు మనం ఎంత నీట్గా చేతి పైన వేసుకున్నా కూడా ఆయిల్ డబ్బాకైతే ఆయిల్ కారుతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా ఉండాలి. మనం పట్టుకున్నప్పుడు అంతా చూడడానికి చిరాగ్గా ఉంటుంది, పట్టుకున్నప్పుడు అంతా ఆయిల్ అవుతుంది అనమాట చేతులకి. అలా కాకుండా ఉండాలంటే ఇలా సాక్స్లో అయితే ఆయిల్ డబ్బానైతే పెట్టేసేయండి, ఎంత పెద్ద డబ్బా అయినా పడుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా మనం పెట్టేసి మనం ఓపెన్ చేసుకున్నాం అనుకోండి, మనం తలకు పెట్టుకున్నప్పుడు దాని నుంచి కారినా కూడా ఆ సాక్స్ ఉంటుంది కాబట్టి మనకు చేతులకు అనేది అంటదు. లేదంటే ఇలా చుట్టేసి పెట్టేసుకోవచ్చు. లేదు అంటే ఇంకా ఇలా ఇది సాగిపోయింది కాబట్టి ఇలా డబల్గా మళ్ళీ దాన్ని రివర్స్గా ఇలా కిందికి పైకి అన్నాం కదండి, మళ్ళీ రివర్స్గా ఇలా కిందికి అన్నాం అనుకోండి, ఇంకా డబల్ ఉంటుంది కాబట్టి ఆ లేయర్ వల్ల, డబల్ లేయర్ వల్ల మనకి అస్సలు చేతులకి ఒక్క చుక్క కూడా ఆయిల్ అనేది అంటదన్నమాట. చూడండి ఎంత నీట్గా ఉందో, చూడడానికి కూడా చాలా చక్కగా ఉంది కదా. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ సెవెంత్ టిప్. చూడండి, మనమైతే కారం అనేది తెచ్చుకుంటాం కదా, ఇదైతే నేను కారం పొడి అమ్మ వాళ్ళు తెచ్చినారనమాట. ఈ డబ్బా నిండా తెచ్చినారు. నేను ఫస్ట్ అయితే ఒక డబ్బాలో పోసి పెట్టుకున్నాను, అది అయిపోయింది. చూడండి, నేనైతే ఇలా స్టీల్ డబ్బాలో పెట్టి పెట్టడం వల్ల మీకు కూడా యూజ్ అవుతుందనేసి షేర్ చేస్తున్నాను అనమాట. ఇలా పెట్టడం వల్ల ఉండలు ఉండలు అనేది కట్టేసింది అనమాట. అలా మనం స్టీల్ డబ్బాల్లో అస్సలు కారం అనేది స్టోర్ చేయకూడదు. అందుకోసం అనేసి మనం ఎప్పుడైనా సరే కారాన్ని ఇలా ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ, లేదంటే గాజు సీసాల్లో కానీ, లేదంటే జాడీలు ఉంటాయి కదా దాంట్లో కనుక స్టోర్ చేసుకోవాలన్నమాట. మనం సంవత్సరం అంతా నిల్వ చేసుకోవాలంటే. తర్వాత ఇలా కారం పొడి వేసిన తర్వాత మళ్ళా మధ్య మధ్యలో ఈ విధంగా ఉప్పునైతే వేయాలి. ఒకవేళ లేదు అంటే ఒక ప్లేట్లో, పెద్ద ప్లేట్లో పోసుకొని దాంట్లో ఉప్పు కారం రెండు బాగా కలిపేసి మనమైతే ఎత్తి పెట్టుకోవచ్చు అనమాట. అలా కాదు, అలా లేకపోతే ఇలా డబ్బాలో కొద్దిగా కారం వేసేసి తర్వాత ఉప్పును వేసి కలిపేసి మనము గనక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చూడండి, అలాగే మనం ఎప్పుడైనా సరే కారం కానీ పిండి కానీ ఏదైనా పోసినప్పుడు ఎయిర్ గ్యాప్ లేకుండా చూసుకోవాలన్నమాట. ఎయిర్ గ్యాప్ ఉండడం వల్ల కూడా ఉండలు కడుతుంది, పురుగు పడతా ఉంటుంది. అందుకోసమని ఇలా కొద్దిగా బండకేసి ఇట్లా కొట్టినట్లు అన్నాం అనుకోండి, ఎయిర్ గ్యాప్ లేకుండా పోతుందన్నమాట. అందుకోసమని ఎప్పుడైనా సరే మనం కారాన్ని స్టోర్ చేసుకునేటప్పుడు ఈ విధంగా ఉప్పు కారం రెండు కలిపేసుకొని స్టోర్ చేసుకోవాలి. కూరల్లో వేసేటప్పుడు ఉప్పు కొద్దిగా చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఎన్ని రోజులన్నా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్. చూడండి, మనము ఫ్రిడ్జ్లో రాత్రి ఏదైనా కూరలు కానీ పచ్చళ్ళు కానీ మిగిలినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాం కదా. నేను కూడా ఇది పుదీనా పచ్చడి అండి, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. చూడండి ఎలా అయిందో, చల్లగా ఉందన్నమాట. దీన్ని తినాలంటే చాలా చల్లగా ఉంది, అస్సలు తినలేము. అలా అని వేడి పెట్టినామంటే చట్నీని వేడి పెట్టకూడదు.
అందుకోసం అనేసి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదంటే ఎక్కువగా చల్లగా ఉన్నప్పుడు అది వేడి వేడి పెట్టలేని వస్తువులను అయితే ఈ విధంగా ఒక హాట్ బాక్స్ అయితే తీసుకొని బాగా వేడిగా ఉండే నీళ్ళనైతే హాట్ బాక్స్లో పోయండి. ఈ విధంగా హాట్ బాక్స్లో పోసిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నెనైతే ఆ నీళ్ళలో పెట్టేసేయండి. హాట్ బాక్స్లో నీళ్ళు పోసాం కదా, దాంట్లో పెట్టేసేయండి. పెట్టేసి మనం మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మనం చూసినామనుకోండి, చూడండి పచ్చడి అనేది వేడిగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే హాట్ వాటర్ వేడి నీళ్ళు ఉన్నాయి కాబట్టి వేడిగా అయిపోతుంది. మనం తినేసేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. పచ్చడి మళ్ళీ ఇప్పుడు మనం ఫ్రెష్గా మిక్సీ పట్టింటే ఎలా ఉంటుందో అలా అయితే అయిపోతుంది అనమాట. అలాగే హాట్ బాక్స్లో వేడి నీళ్ళు పోయడం వల్ల హాట్ బాక్స్ కూడా బ్యాడ్ స్మెల్ పోతుంది. అలాగే కొద్దిగా తొందరగా చల్లబడిపోతూ ఉన్నాయనుకోండి దాంట్లో పెట్టే వస్తువు సామాన్ అంటే దాంట్లో పెట్టే థింగ్స్ అవి కూడా వేడిగా అయిపోతాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బెండకాయలు తెచ్చుకుంటాం కదా. బెండకాయలు తెచ్చుకున్నప్పుడు బెండకాయలని తరగాలంటే చాలా టైం అయితే వేస్ట్ అవుతూ ఉంటుంది. ఇంకా ఉదయం అయితే హడావిడిగా ఉంటుంది. పిల్లలకు క్యారేళ్ళని, ఇంట్లో వాళ్ళ ఆఫీస్లోకి పోతే వాళ్ళకు క్యారేళ్ళు, టిఫిన్లు ఇవన్నీ చేయాలంటే అసలు టైం అనేది మనకి సరిపోదు. అలాంటప్పుడు ఇలా బెండకాయలు తరగాలంటే ఇంకా టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది. అలా టైం ఎక్కువగా కాకుండా చాలా ఫాస్ట్గా కావాలి అని అంటే ఇలా బెండకాయలు అన్నిట్లను ఒక 10-15 బెండకాయలు దాకా తీసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. చూడండి ఈ విధంగా మనం ఒక తరిగే బెండకాయ ప్లేస్లో ఒక 10-15 అయితే తరిగేసేయచ్చు అనమాట. మనం ఈజీగా కేజీ బెండకాయలనైనా కూడా 5 నిమిషాల్లో కట్ చేసేసేయచ్చు అనమాట. చూడండి ఈ విధంగా మనం రబ్బర్ బ్యాండ్ కనుక వేసి కట్ చేసినామనుకోండి ఈజీగా ఉంటుంది. మనం అటు చివరి నుంచి అయినా కట్ చేయొచ్చు, రబ్బర్ బ్యాండ్ వేసిన సైడ్ నుంచి, లేదంటే ఇటు చివరి నుంచి అయినా కట్ చేయొచ్చు. చూడండి ఒక్క బెండకాయ ఒక్క రబ్బర్ చేసే అద్భుతము ఈ విధంగా చేసుకోండి. తర్వాత దాంట్లో ఎక్కడైనా పుచ్చులు ఉన్నాయంటే ఒకసారి చెక్ చేసేసి ఇంకా వేరే ప్లేట్లకి అయితే వేసేసుకోండి. ఈ విధంగా ఖచ్చితంగా అయితే ఒకసారి చెక్ చేయండి, ఎందుకంటే ఏదైనా పుచ్చులు ఉంటే తీసేసుకోవచ్చు అనమాట. ఈ ఒక్క రబ్బర్ బ్యాండ్ వల్ల ఎంత అద్భుతమో కదా, తప్పకుండా ట్రై చేయండి బెండకాయలు తరిగేటప్పుడు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే షాంపూను వాడుతూ ఉంటాం కదా. షాంపూను వాడేటప్పుడు మనం డైరెక్ట్గా అలానే మన జుట్టు పైన వేసుకుంటూ ఉంటాము, పిల్లలకైనా అలానే వేస్తూ ఉంటాం. అలా వేయడం వల్ల జుట్టు అనేది తొందరగా తెల్లబడిపోతుంది అనమాట. వాటిలో ఉండే కెమికల్స్ డైరెక్ట్గా వేయడం వల్ల జుట్టు అనేది తెల్లబడిపోతుంది. మనకి తెల్ల వెంట్రుకలు అనేది తొందరగా వస్తాయి. తెల్ల వెంట్రుకలు వచ్చిన తర్వాత ఇంకా ఏమీ చేయలేం కాబట్టి, ఇంకా మరీ ముఖ్యంగా పిల్లలకైతే అస్సలు తెల్ల వెంట్రుకలు వచ్చినాయంటే ఇంకా ఏమి వాడినా తగ్గవు కాబట్టి ఇలా మనం షాంపూను వాడేటప్పుడు కొద్దిగా గిన్నెలో వేసేసుకోండి. దాంట్లో బాగా వాటర్ వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత మనం అప్పుడు కనుక షాంపూను కనుక వాడినాం అనుకోండి మనకు తెల్ల జుట్టు రాదు. అలాగే దాంట్లో కెమికల్స్ అనేది కొద్దిగా వాటర్ కలిపింటాం కాబట్టి డైరెక్ట్గా తలపైన పడదు కాబట్టి జుట్టు అనేది తెల్లబడకుండా ఉంటుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే సరుకులు తెచ్చుకుంటాం కదండి. సరుకులు తెచ్చుకున్నప్పుడు సరుకులు పోసుకోవడానికి బాక్సులు ఖాళీగా లేనప్పుడు మనం అలానే పెట్టేస్తూ ఉంటాము. అలానే పెట్టడం వల్ల, మనం ఓపెన్ చేసి పెట్టడం వల్ల చీమలు కానీ పురుగులు కానీ పడుతూ ఉంటాయి. అలాగే దాంట్లో ఉండే సామాన్లు కూడా, అదేనండి సరుకులు కూడా మెత్తబడిపోతూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇవైతే మసాలా దినుసులు అంటే ధనియాలు కదా, ఇవి మెత్తబడిపోతాయి. అలా మెత్తబడకుండా ఉండాలి అని అంటే మనము ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడు ఎక్కడైతే ఓపెన్ చేసింటామో దాన్ని ఇలా మనము చాకును వేడి చేసేసి కనుక పెట్టేసినాం అనుకోండి, క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ మనము ఓపెన్ చేయాలంటే కొద్దిగా కట్ చేసుకొని మనం ఓపెన్ చేసుకోవచ్చు. మనకి సరుకులు మెత్తబడకుండా ఉంటాయి, అలాగే చీమలు కానీ పురుగులు కానీ పట్టకుండా ఉంటాయి. మనం ధనియాలను ప్రతిరోజు వాడం కాబట్టి డబ్బాలా పోసుకోకపోయినా మనకు కావాల్సినప్పుడు కట్ చేసుకొని మళ్ళీ ప్యాక్ చేయొచ్చు అనమాట. చూడండి, ఒక్క గింజ కూడా కింద పడకుండా ఉంది. అందుకోసం అనేసి ఈ టిప్ని అయితే ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం కందిపప్పు కానీ శనగపప్పు కానీ తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నప్పుడు అవి పురుగు పట్టేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంక ఇప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా తొందరగా ముక్కిన వాసన వస్తుంటాయి, పురుగు పట్టేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి కందిపప్పు అయినా శనగపప్పు అయినా అంటే ఏం లేదండి, మన ఇంట్లో బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, ఆ బిర్యానీ ఆకులను అయితే మనకు ఉండే క్వాంటిటీని బట్టి, అంటే శనగపప్పు ఎంత క్వాంటిటీ ఉంది దాన్ని బట్టి ఒకటా రెండా అనేది పెట్టుకోవచ్చు అనమాట. కందిపప్పు అయితే కొద్దిగా ఎక్కువగా ఉంది కాబట్టి ఒక 2-3 బిర్యానీ ఆకులు అయితే వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా పురుగులు పట్టవు. అలాగే మనకి ఇవి ఉండలు కట్టకుండా చెక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ పట్టకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే రొయ్యలు తెచ్చుకుంటాం కదండి. రొయ్యలు తెచ్చుకున్నప్పుడు మనం ఆ రోజు చేసుకోలేకపోయినాం అనుకోండి, మనం ఇలానే పెట్టేసినామంటే ఫ్రిడ్జ్లో పాడైపోతాయి అన్నమాట, బ్యాడ్ స్మెల్ వస్తాయి. అలా రాకుండా మనం ఫ్రెష్గా స్టోర్ చేసుకోవాలంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే మనం రొయ్యలు వాళ్ళు శుభ్రంగా కడిగి ఇచ్చినా కూడా మధ్యలో ఇలా నల్లగా గీత మాదిరి ఉంటుంది కదండి, దాన్ని అయితే తీసేసుకోవాలన్నమాట. కంపల్సరిగా అదైతే తీసేసుకోవాలి. చూడండి, నాకైతే కొన్ని దానిలకు తీసి ఇచ్చారు, కొన్ని దానిలకైతే అలానే ఉన్నాయి. అందుకోసం అనేసి నేనైతే మళ్ళీ నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఈ విధంగా మనం నీట్గా తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా ఇలా దారం మాదిరి వస్తుందన్నమాట. అదైతే తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడైతే వీటిని ఒక బౌల్లో వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే ఒక గిన్నెలో వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసి, వాటర్ పోసిన తర్వాత కొద్దిగా నిమ్మరసము అలానే కొద్దిగా ఉప్పు వేసి కలిపి మనం శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకోవాలన్నమాట. ఇలా కడగడం వల్ల నీచు వాసన పోతుంది, బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. అలాగే ప్రాన్స్ కూడా ఫ్రెష్గా అవుతాయి అన్నమాట. ఇలా ఒక 2-3 సార్లు వాటర్ వేసి కడిగిన తర్వాత ఇది చూడండి ఈ విధంగా నీట్గా అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే ఒక స్టవ్ పైన కడాయి పెట్టేసేయండి. కడాయి పెట్టేసి కడాయిలో అయితే ఈ ప్రాన్స్ని అయితే వేయండి. వేడెక్కిన తర్వాత ఇలా వేసేసినామనుకోండి, ఒక్క నిమిషం ఆగామంటే దాంట్లో మొత్తం వాటర్ అనేది వస్తూ ఉంటుంది అనమాట.
మనం ఒక్క చుక్క వాటర్ వేయకపోయినా ఆ ప్రాన్స్లో నుంచి వాటర్ అనేది వస్తూ ఉంటుంది. అలా వచ్చేటప్పుడు మనం ఏం చేయాలంటే దీంట్లో కొద్దిగా పసుపు, తర్వాత కొద్దిగా ఉప్పు వేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా దాంట్లో పూర్తిగా వాటర్ అనేది మొత్తం వచ్చేస్తాయి. పసుపు వేసిన తర్వాత ఇంకా ఎక్కువ వాటర్ అయితే వస్తాయన్నమాట. ఇంకా దాంట్లో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పూర్తిగా దాంట్లో వాటర్ అనేది వచ్చేస్తాయి. మనం ఇలా కలుపుతూ వేయించుకోవాలన్నమాట. మరి ఎక్కువ టైం పట్టదులేండి, ఒక 5 నిమిషాల్లో మనమైతే ఈ వాటర్ మొత్తం పోగొట్టేసుకోవచ్చు. ఇంకా చూడండి ఈ విధంగా వాటర్ చూడండి ఎన్ని వచ్చాయో. ఇప్పుడు కొద్దిగా హై ఫ్లేమ్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా వాటర్ తొందరగా ఇంకా ఇంకిపోతాయి అన్నమాట. చూడండి ఈ విధంగా ఇంకిపోతాయి. ఇలా ఇంకా అయిపోయేటప్పుడు ఇంకా సిమ్లో పెట్టేసి కొద్దిసేపు బాగా డ్రై కావాలన్నమాట. అంటే తడి లేకుండా పూర్తిగా డ్రై కావాలి. అందుకోసం అనేసి సిమ్లో పెట్టేసేయండి, హై ఫ్లేమ్లో పెట్టకుండా. ఈ విధంగా పూర్తిగా డ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము చూడండి ఈ కడాయి కూడా మొత్తం ఒట్టిగా అయిపోయింది కదా.
అయిపోయినాయి అన్నమాట. ఇలా అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాన్స్ మనకు
2 నెలలు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఏ కూరలు వండుకున్నా ఒక 2-3 పీసెస్ వేసుకొని వండుకోవచ్చు, మనకు ఒకే రోజు ఎక్కువ అవుతాయి అనుకుంటే. ఇలా కనుక మనం స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావలిస్తే అప్పుడు నిమిషాల్లో చేసేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇవి ఆల్రెడీ సగం ఉడికిపోయాయి కాబట్టి. ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక 8 బాక్స్లో కానీ, లేదంటే ఇలా జిప్లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, వాటిలో వేసి పెట్టేసుకొని మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడు వాడుకోవచ్చు. టమాటా కూరల్లో, వంకాయ కూరల్లో, లేదంటే సపరేట్గా ఈ కూర ఒక్కటే చేసుకొనైనా మనం తినేసేయచ్చు అనమాట. ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువగా ఉన్నప్పుడు కానీ, మనం తెచ్చుకున్నప్పుడు ఆ రోజు తినాలనిపించలేదన్నప్పుడు కానీ ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మనకి ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి. 2 నెలల వరకు ఇప్పుడు మనం కొన్నప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉంటాయి. కానీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలన్నమాట. నార్మల్ ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడదు, డీప్ ఫ్రిడ్జ్లో మాత్రమే పెట్టాలి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోదండి. మంచి మంచి టిప్స్ కోసం Hasini Rachapudi channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. బాయ్ అండి.